JANAGALAM NEWS కి స్వాగతం.
మన రాష్ట్ర ప్రభుత్వం, మన రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ప్రజల కోసమే పరితపిస్తూ రాష్ట్రంలోనే ఒక అభివృద్ధి బాటలో నడపాలని, నిరుపేదలందరికీ కూడా మంచి పరిపాలన అందించాలని చెప్పి ఈరోజు మన ముఖ్యమంత్రి గారి అడుగుజాడల్లో మన గుంతకల్ నియోజకవర్గ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరామన్న గారు మన డోన్ముక్కల ప్రాంతానికి రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో అధికారులు ఆర్డీఓ సార్ గారు, ఎంఆర్ఓ గారు, అదే హౌసింగ్ అధికారులు, అదేవిధంగా ఈ వేదిక మీద ఉన్న ప్రజాప్రతినిధులు, ఈ వేదిక మీద ఉన్న బెనిఫిషియర్స్ అందరూ కూడా ఈ సమావేశంలో మనం అందరూ కూడా కలిశాం. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఈ డోర్ముక్క ప్రాంతం దాదాపుగా 262 ఎకరాల ప్రాంతం. ఇది చాలా పెద్ద ఏరియా అని మనం కూడా చెప్పచ్చు. పెద్ద ఏరియా అంటే 262 ఎకరాలు. మరి 262 ఎకరాల్లో గత ప్రభుత్వాలు ఒక్కొక్క ప్రభుత్వం ఒక్కొక్క బెనిఫిషియర్కి వాళ్ళు నిరుపేదలకి పట్టాలు ఇచ్చే కార్యక్రమం చేస్తూ వచ్చింది. ఆ తర్వాత మొన్న పోయిన ప్రభుత్వంలో కూడా గతంలో ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు పరిపాలన చేసినప్పుడు ఇదే ప్రాంతం నుంచి దాదాపుగా 2 సెంట్లు కేటాయించి పట్టాలు ఇచ్చే కార్యక్రమం కూడా చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారు. తర్వాత గత ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత, గత ముఖ్యమంత్రి జగన్ వచ్చిన తర్వాత ఆ పట్టాల్లో అందరికీ నిరుపేదలందరూ కూడా పట్టాలు ఇస్తాం, పట్టాలు ఇచ్చి ఇల్లు స్వయాన ఇల్లు కట్టించి వాళ్ళ చేతికి బీగమిస్తామని చెప్పి వాళ్ళ వాగ్దానాలు కూడా చేసి ముఖ్యమంత్రిగా వాళ్ళు పరిపాలన చేసిన తర్వాత వాళ్ళు ఇచ్చిండేది 2 సెంట్లు ఉండిందని దాన్ని కటప్ చేసి 1 సెంటు కేటాయించడం జరిగింది. ఆ కేటాయించినప్పుడు గత ప్రభుత్వం ఇక్కడ పరిపాలన చేసిన నాయకులు ఏం చేశారో తెలుసా? అందరూ కూడా మనందరూ కూడా ఈ ప్రాంతంలో ఉండే వాళ్ళందరూ కూడా తెలుసు. వాళ్ళందరూ ఏం చేశారంటే ఆ పట్టాలు ఇచ్చేటప్పుడు 1 సెంట్ పట్టాలు ఇచ్చేటప్పుడు వాళ్ళకి అందరి దగ్గర కూడా ఆ పట్టాలు సేకరించడం జరిగింది. కట్టుకోకున్న వాళ్ళు, కట్టుకోకున్న పట్టా పొందిన వాళ్ళందరినీ కూడా పిలిపించి మీకు మళ్ళీ కొత్త పట్టా మీ చేతికి ఇస్తామని చెప్పి వాళ్ళందరూ కూడా వాళ్ళ ఆఫీస్కి పిలిపించుకొని పట్టాలు వాళ్ళు స్వాహా చేసుకొని తర్వాత 1 సెంట్ పట్టా ఇచ్చే కార్యక్రమం కూడా చేశారు. దాంట్లోనే అవకతవకలు జరిగాయి. అంతే కదా? మీరందరూ ఉద్దేశం అంతే కదా? దాంట్లో 1 సెంట్ పట్టా ఇచ్చే కొంతమందికి ఇస్తే దాంట్లో కూడా వాళ్ళ సొంత వాళ్ళ నాయకులకి ఒక్కొక్కరికి 5 పట్టాలు, 10 పట్టాలు, 20 పట్టాలు ఇచ్చే కార్యక్రమం కూడా గత ప్రభుత్వంలో జరిగారు. మీరందరూ కూడా నిరుపేదలందరూ కూడా అన్యాయం జరిగిన పరిస్థితి. మీరందరూ కూడా మీరు ఇక్కడ వచ్చే కారణం కూడా అదే కదమ్మా తల్లి. మీకు పట్టా ఇచ్చారు కానీ మాకు స్థలం చూపించలేదని కొంతమంది, పట్టా మేము కట్టుకోలేదన్నప్పుడు మావన్నీ తీసుకొని వేరే వాళ్ళకి ఈ పట్టా తీసుకొని పోయి వేరే వాళ్ళకి ఇవ్వడం జరిగింది. పట్టా ఉన్నా కూడా వేరే వాళ్ళకి కబ్జా చేసి ఆడ ఇల్లు కట్టుకునే పరిస్థితి ఈ రోజు కనపడతా ఉంది. కాబట్టి ఈ రోజు మన ప్రభుత్వం 8 నెలల్లోనే మన ఎమ్మెల్యే గుమ్మనూరు జయరామన్న గారు ఈ ప్రాంతం నుంచి చాలా మంది కూడా ఎలక్షన్ క్యాంపస్ లో కూడా చెప్పారు, అన్న మాకు పట్టా ఇచ్చారు, మాకు అటు చూసే స్థలం లేదు, స్థలం ఉంటే వేరే వాళ్ళు వచ్చి కబ్జా చేశారని చెప్పి ఎంతో మంది గోడాడారు. గత ప్రభుత్వంలో మనకి ఇచ్చిండే పట్టాలోన ఎవరో దౌర్జన్యంగా వచ్చి అక్రమాలు చేసి వాళ్ళు ఇల్లు కట్టుకునే పరిస్థితి కూడా చాలా జనం కూడా అన్యాయం జరిగిందని చెప్పి మీరు అందరూ కూడా చెప్పారు. కాబట్టి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఈ రోజు అధికారులందరూ కూడా ఒకే వేదిక మీద తీసుకొని వచ్చి ఎవరైతే అన్యాయం అయిందో వాళ్ళందరూ కూడా మనం న్యాయం చేయాలని చెప్పి ఈ రోజు అధికారులందరూ కూడా ఈ కార్యక్రమానికి మనం అందరూ కూడా వీటికి వచ్చాం. మీరందరూ కూడా సహకరించాలి. ఈ టైంలో ఒక్కొక్కరు గొడవ పడేదానికి వస్తే మనకు పరిష్కారం కాదు. ఇప్పుడు మన ఎంఆర్ఓ గారు చెప్పారు, ఇక్కడే సచివాలయంలో కూడా కౌంటర్లు ఏర్పాటు చేస్తారు. కౌంటర్ అక్కడ ఏర్పాటు చేసి అందరు అధికారులు కూడా అక్కడే ఉంటారు. మీరు ఏమైనా అర్జీలు ఇస్తే గతంలో ఏదైనా పట్టా ఇచ్చి మీ దగ్గర ఒరిజినల్ పట్టా ఉండి మీకు స్థలం ఇవ్వలేదన్నా కూడా అక్కడ అర్జీ అంటే మీకు పట్టా ఉండి కూడా ఎవరైనా కబ్జా చేసింటే వాళ్ళ పేరుతో సహా మీరు కూడా ఇక్కడ అర్జీలో కూడా పొందుపరచండి. ఖచ్చితంగా ఎవరైతే మీ స్థలాన్ని ఆక్రమించే వాళ్ళ కఠిన చర్యలు కూడా ఈరోజు ఎంఆర్ఓ గారి ద్వారా అధికారుల దగ్గర కూడా ఖచ్చితంగా వాళ్ళకి క్రిమినల్ కేసు పెట్టే అవకాశం కూడా ఉంది. కాబట్టి మీరు సమయం పాటించి ఊరికే గందరగోళం చేస్తే మీకు పరిష్కారం కాదు. మీరు ఖచ్చితంగా ప్రతిదినం దాదాపుగా 10 రోజులు 15 రోజులు కూడా అక్కడ కూడా సచివాలయంలో కూడా కౌంటర్లు ఏర్పాటు చేసాం, అధికారులు కూడా కౌంటర్లు ఏర్పాటు చేసాం. ప్రతి ఒక్క మీరు అర్జీ ఇచ్చిందని తీసుకొని పరిశీలన చేసి ఇంకా ఎవరైనా అవన్నీ కూడా పూర్తి అయిన తర్వాత స్థలాలు ఎక్కడికైనా ప్లేస్ మిగిలితే కూడా ఇంకా ఎవరికైనా పట్టాలు లేకుండా వాళ్ళు కూడా పట్టాలు ఇచ్చి మన ప్రభుత్వం ఇల్లు కట్టించే కార్యక్రమం కూడా ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా తీసుకోవడానికి సభాముఖంగా మీరందరూ కూడా కోరుకోవడం జరుగుతుంది. కాబట్టి గతంలో ఏం జరిగిందో కానీ మనం ఖచ్చితంగా దాన్ని క్లారిటీ చేసి కూడా చూపిస్తామని ఈ సందర్భంగా మీరందరూ కూడా మనం చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి అధికారులు కూడా కోరుకునేది ఒకటే మేడం, ఇది మనం ఛాలెంజ్ గా తీసుకోవాలి. మన ప్రభుత్వం ఛాలెంజ్ గా తీసుకొని నిజమైన బెనిఫిషియర్కి మాత్రమే ఖచ్చితంగా మనం పట్టాలు ఇవ్వాలి, ఇల్లు కట్టించే తీరాలి. ఎవరైనా అక్రమాలు జరిగితే కూడా ఎటువంటి వారిని మనం శిక్షించే తీరాలని ఈ సందర్భంగా మీరు అందరూ కూడా కోరుకోవడం జరుగుతుంది. అందరూ కూడా నమస్కారం.